నమస్తే, నేను సిరి. అసలు ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలా వరకు ఎన్నో విషయాలు ఉన్నాయి, ప్రజా సమస్యలు చాలా వరకు ఉన్నాయి. అయితే ఇందులో ఒక సమస్య స్టార్ట్ అయిందని అనిపిస్తుంది. ఏంటంటే అది బెట్టింగ్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద కూడా వస్తున్నాయి. అయితే ఎవరు అంటే ఎట్లా ఈ బెట్టింగ్ యాప్స్ తెలుస్తున్నాయి ప్రజలకి అంటే చాలామంది చెప్పేది ఒకటే, ప్రముఖులు సెలబ్రిటీస్ అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల ఈ నార్మల్ అంటే ఎవరైతే బయట ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది. అందువల్ల వీళ్ళ అందులో మనీ పెట్టడమే కావచ్చు, అవి పోవడమే కావచ్చు, అప్పులు చేయడమే కావచ్చు, ఆఖరికి వాళ్ళ ప్రాణాలు కోల్పోవడమే కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఇదే క్రమంలో ఇప్పుడు ఒక ఇరవై ఐదు మంది మీద కేసు అయితే నమోదు చేశారు. అందులో హీరో దేవరకొండ పేరు, విజయ్ దేవరకొండ పేరు కూడా ఉంది. సో వాళ్ళ టీం అయితే ఇప్పుడు స్పందించడం జరిగింది. ఇందుకు వాళ్ళు ఏమని స్పందించారు ఏంటి అనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సో ఈ విషయాన్ని మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే బెట్టింగ్ యాప్స్, ఈ యాప్స్ గురించి మాట్లాడి మాట్లాడి ఎంత మాట్లాడినా కూడా ఇది అయిపోవట్లేదు, దీనికి ఒక ఎండ్ కార్డ్ పడట్లేదు. సజ్జనార్ సార్ లాంటి వాళ్ళు కూడా దీని మీద ఒక ఉక్కుపాదం మోపాలని ట్రై చేసినా కూడా అవ్వట్లేదు. ఎందుకంటే ఇందులో ఉన్న లూప్ హోల్స్ అన్నీ వాళ్ళు తెలుసుకొని చాలా వరకు చాలా ఈజీగా మేము అట్లా చేయలేని చెప్పి ఈజీగా చెప్తున్నారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే మియాపూర్ పోలీస్ స్టేషన్లో విజయ్ దేవరకొండ గారి మీద కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఈ కేసుకి వాళ్ళు స్పందిస్తూ చెప్పేది ఏంటంటే, మేము స్కిల్ డెవలప్డ్ దానికి చేసాము, లైసెన్స్డ్ దానికే చేసామని చెప్పేసి తను చెప్పడం, వాళ్ళ టీం చెప్పడం జరిగింది. సో దీన్ని అసలు మీరు ఎలా చూడాలనుకుంటున్నారు?
యాక్చువల్గా నేను ఇది ఒక త్రీ డేస్ బ్యాక్ ఇట్లాగే ఒక ఛానల్ విషయంలో మాట్లాడాను. లైసెన్స్డ్ దాంట్లో మాట్లాడాము అంటున్నారు కదా, అది ఒక యాంగిల్లో కరెక్ట్. అది ఎందుకు కరెక్ట్ అంటే ఇక్కడ విజయ్ దేవరకొండ వల్ల కరెక్ట్ అని అనట్లేదు, మీరు జాగ్రత్తగా గమనించాలి. కొన్ని కొన్ని యాప్స్ డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చే చేసుకోవచ్చు. గూగుల్ అదే చెప్పబోతున్నాను.
అన్నీ అవుతున్నాయి సార్ ఆల్మోస్ట్.
గూగుల్ ప్లే స్టోర్లో అంటే మ్యాక్సిమం ఆథరైజ్డ్ లీగల్గా ఉండే వాటివే కదా, ఒక నమ్మకం అయితే మనకు ఉంది. మిగతా ఎక్కడైనా చేసినా కూడా వైరస్ ఉంటుంది, లేదా మన డబ్బులు పోతాయి, అదే వద్దు ఇది వద్దు బగ్ వస్తుంది మనకి. గూగుల్ ప్లే స్టోర్ ద్వారా అయ్యేవన్నీ కొంచెం ఆథరైజ్డ్ అని నమ్మే నాలాంటి వాళ్ళు చాలామంది. ఇప్పుడు మీరు ఏదైతే విజయ్ దేవరకొండ సపోర్ట్ చేశారో, దాన్ని అంబాసిడర్గా ఉన్నారో, లేదంటే ప్రమోట్ చేశారో, అవి కూడా గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఉన్నాయి. ఇప్పుడు అదే మాట వాళ్ళ టీం ఏమంటున్నారు, మాకు ఇది ఆథరైజ్డ్ లీగల్ అనిపించిందే మా సార్ చే చేయించాం, దానికి మేము సంజాయిషిస్తున్నాం, అది మాకు అలా అనిపించింది చేసాం తప్ప అని.
అంటే లీగలైజ్డ్ అంటే పేకాట ఆడడం, అంటే రమ్య అంటే నథింగ్ బట్ పేకాట ఆడడం.
రమ్మీకి అవును,
పేకాట ఆడితే బయట కేసులు ఉన్నాయి, ఎలాంటి ఎలాంటివి పడతాయో మన అందరికీ తెలిసిందే. మరి అది లీగల్ అయినప్పుడు బయట ఆడడం కూడా లీగలే కదా సార్? అంటే నాకు తెలిసినంత వరకు, అంటే నా పరిజ్ఞానంలో అడుగుతున్నా నేను.
ఎస్, అదే కమింగ్ టు the point. వాస్తవానికి అందులో కూడా చాలా మతలబులు, సెట్టింగులు, లొసుగులు కూడా ఉన్నాయి ఒక విధంగా. ఎలా అంటే బయట మీరు ఎక్కడైనా ఆడుకుంటున్నారు అనుకోండి, దానికి అది నేరం, వెంటనే దానికి ఎంత డబ్బులు పెట్టారు వాళ్ళందరి మీద ఫైన్ వేస్తారు, లేదంటే ఒక రోజంతా పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు, క్లాస్ పీకుతారు, ఏదో అవుతాయి.
మరి క్లబ్బులు ఉన్నాయిగా, క్లబ్బుల్లో ఆథరైజ్డ్గా ధైర్యంగా ఆడుకుంటున్నారుగా, మరి ఆ క్లబ్బులకి పెద్ద పెద్ద వాళ్ళ క్లబ్బులకి రైడ్ చేస్తారా?
హ్మ్. పేకాట.
పక్కన పెట్టండి. అదే ఇంట్లో ఆడుకున్నాం అనుకోండి, ఇది మా బావమరిది, మా తమ్ముడు, మా అన్నయ్య, మా మేనల్లుడు, అలా మేమందరం ఫ్యామిలీతో ఆడుకుంటున్నాం అంటే మళ్ళీ తప్పు లేదట. మేము సరదాగా ఆడుకుంటున్నాం, డబ్బులు పెట్టి ఆడుకోవట్లేదు, దీని మీద పెద్దగా మనీ టర్న్ ఓవర్ అయిపోవడం అలాంటివి ఏం జరగట్లేదు అనేది ఒకటి అయితే ఒక అమెండ్మెంట్ ఉంది.
హ్మ్.
మరి దానికి ఏం మాట్లాడతాం అంటే కొన్ని లొసుగులు ఏవైతే ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఇలాగా ఆడుతున్నారు. ఇప్పుడు హర్ష సాయి ఏం చెప్పాడు ఆయన సింపుల్గా, సార్ నేను ప్రమోట్ చేశాను, చేయను అనట్లేదు, నేను చేయనంటే ఇంకోటి చేస్తాడు, అదేదో నాకే అమౌంట్ వస్తుంది కదా, ఇది పెద్ద నాకు తప్పు అనిపించలేదు కాబట్టి చేశాను అన్నాడు ఆయన
హ్మ్. హ్మ్. అవును. వీడియోలో చెప్పేశారు.
కదా.
హ్మ్.
మరి ఇప్పుడు ఈయనేమంటాడు, లీగల్గా అందరూ సరదాగా ఆడుకునేది కదా, ఆన్లైన్లో ఆడుకుంటున్నారు రమ్మి, డబ్బులు పెట్టి, కొంతమంది డబ్బులు పెడుతున్నారు, ఒకటి రూపాయి పెడతాడు, పది రూపాయలు పెడతాడు, అది ఎవడిష్టం వాడిది. సరదాగా కుటుంబ సభ్యులతో ఆడుకునే రమ్మీకి అది తప్పు కాదనిపించింది కాబట్టి చేశాను అంటాడు ఆయన.
హ్మ్.
దీనికి చెక్ పెట్టాల్సింది, దీనికి ఆ పేకమూడి పట్టుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వమే.
హ్మ్.
దాన్ని కొన్ని సవరణలు చేయాలి, కొన్ని మార్పులు చేర్పులు చేయాలి.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ ఒక
ఇప్పుడు దానికి వాళ్ళు ఎలా సమర్థించుకుంటున్నారు ఏంటది, మైండ్ గేమ్ లాగా, మైండ్కి బాగా స్కిల్ స్కిల్ డెవలప్మెంట్, మైండ్ బాగా షార్ప్గా పనిచేసేలాగా ఆడే గేమ్ అని అంటున్నాడు ఆయన.
స్కిల్. హ్మ్.
అంతే, మరి అలాగే అంటాడు. అరే ఏ ముక్క తర్వాత ఏ ముక్క కొట్టాలి, ఏమంటే ప్యాకెట్ ఆడేవాళ్ళు తెలుస్తుంది అవని, అట్లా బాగా షార్ప్గా పనిచేస్తుంది.
సో, అవన్నీ అట్లా అయిపోతది కాబట్టి సో, ఇందులో ఈ ఈ హ్మ్.
ఇప్పుడు చెస్ అనుకోండి, ఓకే మీరు అన్నట్టు ఏ ఎత్తు ఎలా వేయాలి, మైండ్ షార్ప్ అవుతుంది, మనిషి చాలా షార్ప్గా మైండ్ కూడా షార్ప్గా పనిచేయడం చూస్తుందని చెస్ గేమ్, చదరంగం అనేవారు. మరి దీన్ని కూడా అలాగే అంటున్నారుగా.
అంటే చదరంగం అనేది టోర్నమెంట్స్ జరుగుతాయి సార్. మనకి మనకి చూసాం కదా మనం ఎలా జరుగుతాయి.
ఎస్, ప్యాకెట్
మరి పేక అసలు ఒక ఒక పేకాటకి ఒక చెస్‌కి మీ ముడిపట్టడం అనేది కరెక్ట్ కాదు. అది నా ఆ!
కాదు అంటే మరి వాళ్ళ టీం అలా చెప్పారని నేను నేను కూడా న్యూస్లో చూశాను.
హ్మ్.
విజయ్ దేవరకొండ గారి టీము ఆయన మీద కేసు నమోదైతే ఈ విధంగా రెస్పాండ్ అయ్యారు. మేము లీగల్గా అన్ని చూసుకొనే అవునా కాదా అని తెలుసుకొనే మేము సజెస్ట్ చేసాము, ఆయన యాడ్ చేశారు. అది కూడా కొన్ని రాష్ట్రాల్లోనే ప్రమోట్ చేశారు, అన్నిట్లో కాదు అని.
ఆ! రైట్. అది కూడా ఏంటంటే ఆహ్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది అంటే ఇల్లీగల్. లీగల్ కాదు. మిగతా ర భాషలల్లో ఇది లీగల్ అంట. అప్పుడు మరి ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో అది కనిపించకుండా చేయాలి గదా! అసలు అట్లా చేయకుండా
అంటే కాదమ్మా, ఇప్పుడు మద్యపానం ఉంది, గుజరాత్లో బ్యాను, బీహార్లో కూడా ఎక్కడో బ్యాన్ ఉన్నట్టు విన్నాను, మన కుంభమేళకి వెళ్ళినప్పుడు విన్నాను, మరి ఎంతవరకు వాస్తవం తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రేస్ కోర్టు ఉంది, రేసు మనకి లీగలు, I mean తెలంగాణలో లీగలు,
అవును. హ్మ్.
చెన్నై లీగల్, మళ్ళీ బెంగళూరు లీగలు, ముంబై లీగలు, చెన్నైలో లీగలు కాదో నాకు తెలియదు. అంటే ఉన్న భారతదేశంలో ఉండి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కూడా ఒక రాష్ట్రంలో ఇది, ఒక రాష్ట్రంలో అది. అలా ఉన్నప్పుడు ఎవడు లీగలు ఎవడు లీగలు కాదని ఏం చెప్పగలరు? రేపు పొద్దున ఇదే విజయ్ దేవరకొండ గారి మీద కేసు నమోదు చేసి ఆయనకి కోర్టుకు వెళ్ళినా కూడా ఇదే వాదిస్తారు. దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు మంచు లక్ష్మి గారు అదే చెప్తున్నారు, నిధి అగ్రవాల్ కూడా అదే చెప్తున్నారు.
నిధి అగర్వాల్ కరెక్ట్.
ఏంటంటే వాళ్ళు తెలుగులో చెప్పకుండా హిందీలో చెప్పేసి ఇంగ్లీష్లో చెప్పేసి మేము తెలుగు భాషలో మేము ప్రమోట్ చేయలేదు కదా, మేము చేసింది ఆ పక్క రాష్ట్రానికి, దీనికి ఇక్కడ సంబంధం లేదు కదా అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ సార్?
అంటే ఇప్పుడు అలా అంటే పెద్ద పెద్ద క్రికెటర్స్, సూపర్ స్టార్లు కూడా మందుకు సంబంధించిన, ఆల్కహాల్ సంబంధించిన యాడ్స్ చేశారు. మరి అది కూడా తప్పే కదా.
అట్లనే బాలీవుడ్ స్టార్స్ మనం చూసుకున్నట్టయితే పాన్ పరా దాని జుబాన్ కేస్ బై
పాన్ పరాగ్ ఎలా అంటున్నాడు ఆయన, ఇలా అంటే ఇలా అంటాడు. మరి ఏం చెప్పాలి వాళ్ళకి? లేక పోనీ పాపం వాళ్ళు ఏమో పేదవాళ్ళ, అరే యాడ్లు చేస్తున్నారా ఇప్పుడిప్పుడు సంపాదించుకుంటున్నారు అనుకోవడానికి కాదు కదా.
ఇంకొక ఇంకొక థింగ్ ఏంటంటే సార్, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబర్స్ అంటే వీళ్ళు అప్కమింగ్ స్టార్స్ స్టార్ట్ చేశారే అనుకోవచ్చు.
కెరియర్ స్టార్ట్ చేశారు కాబట్టి.
కానీ ఈ హీరో స్టేజ్లో ఉన్న వాళ్ళు, హీరోయిన్ స్టేజ్లో ఉన్న వాళ్ళు దీనికి ప్రమోట్ చేస్తున్నారంటే వీళ్ళకు కూడా ఒక ఆశ కలుగుద్ది కదా సార్. ప్రమోట్ చేసే వాళ్ళు కూడా వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళే సంపాదించుకుంటున్నారు కోట్లు, మేము సంపాదించలేమా? హర్ష సాయి అనే వ్యక్తి పైన వస్తున్న ఇదేంటంటే వంద కోట్ల వరకు సంపాదించాడు. ఇమ్రాన్ అనే అతను ఇప్పుడు దుబాయ్ పారిపోయాడు, హర్ష సాయి పారిపోయాడు, కేసులు ఫైల్ అవుతున్నాయి కాబట్టి. మిగతా వాళ్ళందరూ కూడా దగ్గర దగ్గర ముప్పై కోట్ల వరకు సంపాదించుకున్నారు ఈ బెట్టింగ్ యాప్స్తోని ప్రమోషన్స్ వల్ల. ఇప్పుడు దీన్ని నమ్మడానికి ఈజీగా ఉంది కదా సార్.
ఇప్పుడు బన్నీ ఎస్ యాదవ్ ఎవరు ఉన్నారమ్మా, ఆయన నేను పలానా కంట్రీ వెళ్ళాను, బైక్ మీద వెళ్ళాను, ఇదని చూపించాడంట. దానికి కూడా నిన్న ఒకడు ఎవడో చెప్తున్నాడు, ఆయన ఏం వెళ్ళలేదు, ఎక్కడ జస్ట్ మామూలు యుఎస్లో వెళ్ళినప్పుడు ఒక దగ్గర టోల్ గేట్లో చూపించుకున్నాడు, దానికి నేను బైక్ మీద ఇండియాతో అక్కడికి వెళ్ళా అన్నట్టుగా వీడియో పెట్టాడు. మన అందరూ ఫాలో అయిపోయి సంపాదించుకున్నారు. అది ఆయన టాలెంట్, అది ఆయన స్కిల్, అది దాంట్లో తప్పడానికి లేదు.
అంటే సన్నీ యాదవ్ మీద కేసు ఎట్లా అంటే ఒక ఒక స్టోర్కి వెళ్ళి అది చూసారు కదా, సో అట్లా అది ఎంతవరకు కరెక్ట్?
అంటే చూపించి చూశాను. అవును, అంటే నేను అనేది అక్కడే నేను కాకపోతే ఇంకోటి చేస్తాడు. సరే, ఇది తప్పని ఎక్కడైనా ఉందా? తప్పు ఉంటే మీరు ఎందుకు మార్కెట్లో దానికి పర్మిషన్ ఇచ్చారు? ఇప్పుడు సిగరెటే ఉంది, smoking is injurious to health. మరి స్మోకింగ్ ఇంజూరియస్ టు హెల్త్ అన్నప్పుడు మీరు సిగరెట్ ఫ్యాక్టరీ పెట్టడానికి పర్మిషన్ ఎలా ఇచ్చారు? ఇవ్వకూడదు కదా, దాన్ని సీల్ చేయాలి, సీజ్ చేయాలి కదా. అంటే ఇలా రకరకాల అనుమానాలు ఉన్నాయమ్మా. దీనికి న్యాయస్థానమే చెప్పెట్టాలి, న్యాయస్థానమే సరైన నిర్ణయం చెప్పాలి. ఒకవేళ న్యాయస్థానం నిర్ణయం చెప్పినా ఇక్కడ హైకోర్టు ఏదో, మళ్ళీ పైకోర్టు ఉందిగా, సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళేసరికి మారుతుంటుంది మారుతుంటుంది.
సుప్రీంకోర్టుకి వెళ్ళి
ఆఖరికి ఆడు వినేవాడు ఆడు ఏ మూడ్లో ఉండమని చెప్తారో ఏం చెప్తారో తెలియదు. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు లడ్డు కల్తీ అయిందని చెప్పాడు ఆయన, దాన్ని మరి సుప్రీంకోర్టు తప్పు పట్టిందిగా. ఎందుకు తప్పు పెట్టిందంటారు? అట్లా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రజల మనోభావాలు దెబ్బతినేలాగా స్టేట్మెంట్ ఇవ్వకూడదట. మరి కల్తీ అయ్యేలాగా పెట్టేస్తుంటే తప్పు లేదా? చూసారు, న్యాయం కూడా కొత్త పంతులు తొక్కుతుంది.
దాన్ని ప్రశ్నించే అధికారం మనకు లేదు, దాన్ని తప్పు పట్టే అధికారం అంతకన్నా లేదు.
రైట్.
ఎలా చెప్తాం చెప్పండి? చెప్పాను కదా, సింపుల్ ఫస్ట్ లాజికే చెప్పాను. ప్లే స్టోర్లో ఉన్నప్పుడు అది ఆథరైజ్డా కాదా? వాస్తవానికైతే ఐటీవీ టెక్నాలజీ ప్రకారం అయితే సరైనదే. పైగా వాళ్ళ టీం ఏం చెప్తున్నారు, విజయ్ దేవరకొండ టీము, మేము లీగల్గా అనుకుని ప్రొసీడ్ అయ్యాం, కాదంటే మా వరకు ఎందుకు వస్తుంది, మేము మేము యాడ్స్ చేసుకున్నప్పుడు కానీ దీనికి కానీ మేము కన్సర్న్ అధికారులతోనే మా లాయర్తో సంప్రదించే మేము మా హీరోతో చేయించామని చెప్తున్నారు.
రైట్.
అంత భరోసా ఇచ్చినప్పుడు ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ లాయర్లు కానీ అవును ఇలా లీగల్గా ఉంది కాబట్టి మా వాడు చేశాడు, లీగల్ కారణం మీరు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు, ఫస్ట్ పర్మిషన్ ఇచ్చిన చేయండి. ఇప్పుడు అపరిచితుడు సినిమాలో డైలాగ్ ఉంటుంది, వాళ్ళ తండ్రి అసలు ఆ రోజు ఆ రోడ్డు వేయని వాడిని, ఆ రోడ్డు వేయని వాడికి పనిచేసిన కార్మికుడిని, కూలీని, ఆ కరెంటు పోల్ వాడి లైన్ మ్యాన్ని, అక్కడ ఏరియా ఇంజనీర్ని, ట్రాన్స్ఫార్మర్ సూపర్వైజర్ని అని వరుస పెట్టి ఒక లిస్ట్ చదువుతాడు.
శిక్షించండి. అవును సార్.
వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలి ఎవరు అన్నారు అంటాడు. అది అయ్యే పనేనా
అవి ఏ పనైనా అది నువ్వేం మాట్లాడుతున్నావు అని జడ్జి అంటూ ఉంటారు.
కదా? పూరి జగన్నాథ్ గారు అన్నట్టు society society housefull with లుచ్చాస్ and లఫంగాస్ అని అంటాడు ఆయన.
రైట్.
బ్లాక్లో కొందామన్నా మంచి వాళ్ళు దొరకట్లేదంట. అయిపోయింది. మీరు ఎవరి మీద చేసుకుంటాం, అంత లేగలే, అంత ఆథరైజ్డే, తప్పేముంది?
సో అంటే దీనికోసం ఫైట్ చేసే వాళ్ళని
ఫైట్ చేసే వాళ్ళే డాష్
అది ఏదన్నా ఆ డాష్లు మీరు ఏదన్నా ఫిల్ చేసుకోండి.
ఫిల్ చేసుకోవచ్చు.
రైట్.
అదే అంటున్నానమ్మా, దాన్ని తప్పు పట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అటువంటి హీరోని మా హీరో చేశాడు కాబట్టి మరి కొద్దిగా వచ్చే కోసేసుకొని మరీ ఫాలో అయిపోతాం.
రైట్. ఫాలో అయితే ఏమవుతుందో చూస్తున్నాం కదా సార్,
not only heroes, వాళ్ళనే కదా, వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించే క్రికెట్ క్రికెటర్స్ కూడా, సూపర్ స్టార్లు కూడా, పేర్లు మీ అందరికీ తెలిసిందే.
అందరికి తెలిసింది. Right right right. Thank you so much sir.
Thanks.